Hi friends, welcome to Ramya Sri Shine YouTube channel. ఈ మొక్కను చూసారా? ఎంతమంది గుర్తుపట్టారు? ఈ ఆకుని ఎంతమంది కూరగా వండుకొని తిన్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీన్ని పునర్నవ అంటారు. తెల్లగల్జేరు అలాగే ఎర్రగల్జేరు అని రెండు రకాలుగా ఉంటుంది ఈ మొక్క. ఇది చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క. ఒక్క కొమ్మ పెట్టుకుంటే చాలు మొత్తం వ్యాపిస్తుంది, కొమ్మలు కొమ్మలుగా వ్యాపిస్తుంది. కింద నేల మీదే చక్కగా పాకుతుంది. ఈ కొమ్మల చివర తెల్ల తెల్లగా పూలు వస్తాయి. అలాగే ఆకులు కూడా వెనక వైపు తెల్లగా ఉంటాయి. దీన్ని ఈజీగా మనం పెంచుకోవచ్చు, అలాగే ఈజీగా గుర్తుపట్టవచ్చు. తెల్లగల్జేరు కాడలు తెల్లగా ఉంటాయి, ఎర్రగల్జేరు కాడలు అయితే ఎర్రగా ఉంటాయి. ఈ తెల్లగల్జేరులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి, ఎర్రగల్జేరులో కొంచెం తగ్గుతాయి. ఏది ఏమైనా చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ యొక్క మొక్క ప్రతి ఒక్కరి పెరటి తోటలో పెంచుకోవడం ఎంతో మంచిది. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, లివర్ ప్రాబ్లం ఉన్నవారు, బీపీ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ ఆకుకూరని తరచుగా వాడుతూ ఉంటే వాటన్నిటి నుంచి చక్కగా ఉపశమనం పొందవచ్చు. కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు ఈ కాడలని కషాయంలాగా కాచుకొని తాగినట్లయితే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. ఇంత మంచి ఔషధ గుణాల మొక్కని మనం తప్పకుండా కూర చేసుకోవాలి. కోసుకొచ్చాను చూడండి, మా అమ్మగారు చక్కగా ఆకులన్నీ ఒలుస్తున్నారు. అలాగే నేను కూడా ఇటువైపు ఒలుస్తున్నాను. అమ్మ అయితే చక్కగా కాడలకి చూడండి ఒక్క ఆకు కూడా లేకుండా ఒలిచారు. నేనైతే ఇలా ఒలిచాను. మొత్తానికి ఇంత ఆకుకూర అయితే వచ్చింది. ఈ ఆకుకూర నేల మీద పాకేది కాబట్టి దీనికి చాలా మట్టి ఉంటుంది. కాబట్టి ఈ కూరని కోయంగానే కాడలతోనే మనం శుభ్రంగా కడుక్కుంటే చాలా మంచిది. లేదంటే ఇలా ఒలుచుకున్న తర్వాత అయినా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి కాగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత దానికన్నా ముందుగా కూరను బట్టి ఉల్లిపాయ ముక్కలు తరిగి పెట్టుకొని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వీటిలో వేసి వేయించుకోవాలి. ఎక్కువసేపు వీటిని వేయించవలసిన అవసరం లేదు, పచ్చి వాసన పోయే వరకు వేయిస్తే సరిపోతుంది. కొంచెం పసుపు వేసి అటు ఇటు కలుపుకోవాలి. చక్కగా పచ్చివాసన పోయింది, చక్కగా వేగింది చూసారా. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న పునర్నవ ఆకుని దీంట్లో వేసి కిందకి పైకి కలుపుకోవాలి. దీంతోపాటు మీకు నచ్చిన ఆకుకూర ఏదైనా కూడా కలుపుకొని వండుకోవచ్చు.
నేనైతే చుక్కకూర కొద్దిగా వేసాను, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందని. మీకు ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయండి. దీన్ని అన్ని ఆకుకూరలతో పాటు కలిపి వండుకోవచ్చు, లేదా ఉత్తగా ఒక ఆకుకూరతోనే వండుకోవచ్చు. ఆ పునర్నవ ఆకు ఒక్కటే వేసి వండుకోవచ్చు, పెసరపప్పుతో వండుకోవచ్చు, కందిపప్పుతో వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చూడండి, చక్కగా మగ్గిపోయింది. మూత పెట్టి ఇంకొక నిమిషం ఉంచినట్లయితే ఇంకా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాము. కారం అయితే ఎక్కువ పట్టదు, ఎందుకంటే మరి ముందే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాము, అలాగే పోపు గింజల్లో కొద్దిగా ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి ఎక్కువ కారం వేయకూడదు. తగినంత ఉప్పు, కొంచెం కారం వేసి స్టవ్ కట్టేసి దాన్ని కిందకి పైకి కలుపుకుందాం. చక్కగా మగ్గిపోయింది కదండి, ఇంకెక్కువసేపు ఉంటే అడుగంటుతుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో ఈ చక్కటి పునర్నవ కూర వేసుకొని తింటే ఆరోగ్యమే కదండి. ఇంత మంచి కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.